చేసాం. వాస్తవంగా వాళ్ళు బాగా కష్టపడి చదువుతున్నారు. నెక్స్ట్ టైం ఇప్పుడు MLA గారికి వేరే కార్యక్రమాలు ఉండడం వలన ఇది ఉదయం యాక్చువల్గా ఎవ్రీ ఇయర్ మనం మార్నింగ్
మినిస్ట్రీ తోటి అప్రూవల్ తీసుకొని జైపాల్ రెడ్డి నాలెడ్జ్ సెంటర్గా దాన్ని నామకరణం చేసి గవర్నమెంట్ కూడా ప్రపోజల్స్ పంపించినాం. త్వరలో బహుశా వచ్చే సంవత్సరం వరకు ఆ డిస్ట్రిక్ట్ సెంటర్ ఒక నాలెడ్జ్ సెంటర్గా జైపాల్ రెడ్డి గారి పేరు మీద అక్కడ ఏర్పాటు చేయడానికి అన్ని ఏర్పాట్లు కూడా చేసుకుంటాం.
సారు 83వ జన్మదిన
మినిస్ట్రీ తోటి అప్రూవల్ తీసుకొని జైపాల్ రెడ్డి నాలెడ్జ్ సెంటర్గా దాన్ని నామకరణం చేసి గవర్నమెంట్ కూడా ప్రపోజల్స్ పంపించినాం. త్వరలో బహుశా వచ్చే సంవత్సరం వరకు ఆ డిస్ట్రిక్ట్ సెంటర్ ఒక నాలెడ్జ్ సెంటర్గా జైపాల్ రెడ్డి గారి పేరు మీద అక్కడ ఏర్పాటు చేయడానికి అన్ని ఏర్పాట్లు కూడా చేసుకుంటాం.
సారు 83వ జన్మదిన రెడ్డి గారు, శివకుమార్ గారు ఇద్దరు సెలెక్ట్ చేయడం జరిగింది.
డన్.
వారికి మీ అందరు పెద్ద ఎత్తున ఆ వయస్సుకు, వారి యొక్క శ్రమకు రెస్పెక్ట్ తో దయచేసి ఒకసారి స్టాండింగ్ రౌండ్ ఆఫ్ అప్లాజ్, ఒక్కసారి లేచి నిలబడి మీ యొక్క సంతోషాన్ని, అనుమతిని ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం. చెక్స్ రెడీగా పెట్టండి బాబు. నిషేధించిందో మేము కూడా శాలువాలు ఎంత పెద్ద ప్రోగ్రామ్ అయినా సన్మానం మాత్రం కావాల్సుకొని చేస్తున్నాం.
ఎంత నిషేధించినా చేస్తూనే ఉన్నారు.
ఒకరు
సార్ ముఖం కనిపిస్తలేదు కదా సార్.
సార్
కొద్దిగా కిందికి వెళ్ళు.
కొంచెం కిందికి మీరు కనిపిస్తుంది.
ఇంకా
కొంచెం
సంక్రాంతి బట్టలు.
మీరు లేస్తారు.
ఓకే సార్.
కొంచెం ఉండు, కొంచెం. ఇక మీరు లేవండి, మీరు లేవండి.
ఉన్నాయి దాంట్లో.
దాంట్లోనే ఉన్నాయా? మీ బ్యాగ్ ఇస్తే
సార్, బ్యాగ్లో అటు సైడ్.
మీ పెళ్లికి రాలే మేము, అందుకే.
ఫోటో తీస్తాను.